హాయ్ ఫ్రెండ్స్, మనం జాక్ మిషన్కి దారం ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. ఇలాగ బాబిన్కి ఫస్ట్ రౌండ్ వేసుకోవాలి. మనమైతే చుట్టడానికి ఆరో అక్కడ సైడ్ చుడుతున్నాం కదా, ఇలా చుట్టేదాన్ని ఈ వైపు వచ్చేటట్టు ఇలా దీని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే దీన్ని పట్టేసుకుంటుంది. తర్వాత దీన్ని ఇలాగ రౌండ్ చేయాలి. చేసి ఇదైతే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ మిషన్కి ఉంటుంది కదా, దానికి పెట్టేసుకోవాలి దారం. దానికి వెళ్ళి ఇట్లా అని చుట్లు వచ్చేస్తుంది అన్నట్టు. మనం ఇది ప్రెస్ చేసేసినాం కదా, ప్రెస్ చేసిన తర్వాత మనకేం లేదు, ఇంకా దీన్ని పట్టుకొని అవసరం లేదు, అదే తిరిగిపోతుంది అన్నట్టు. ఇక్కడ ప్రెస్ చేసినాం కదా, దీని మూలాన మనకు తిరిగిపోతుంది అన్నట్టు. ఇలాగ రౌండ్గా మనం పట్టుకోనక్కర్లేదు, అదే చుట్టేసుకుంటుంది. ఇలాగ చుట్టాలి. మనకి ఎంత కావాల్సితే అంత స్పీడ్గా దొక్కుకోవచ్చు. స్పీడ్గా అయితే స్పీడ్గా వెళ్ళిపోయి రౌండ్ కరెక్ట్గా చుట్టుకుంటుంది దారం. దారం చుట్టేసుకుంటుంది. చుట్టుకున్న తర్వాత మనం దారం తీస్తాం. ఇలాగ తీసి ఇది ఇది ఇట్లా జరిపి ఇది తీయాలి. తీసిన తర్వాత మనం ఇది దారం కట్ చేయాలన్నప్పుడు ఇక్కడ ఒకటి ఉంటుంది అన్నట్టు సీజర్ లాగా చా నైఫ్, దీంతో ఇలా కట్ చేసుకోవాలి. దారం కట్ చేసుకొని దీన్ని ఇలాగ బాబిన్ ఉంటుంది కదా, ఈ బాబిన్లో ఇలా పెట్టేసుకోవాలి. థ్రెడ్ ఇందులో ఉంటుంది ఒకటి రౌండ్, దాంట్లో కంపల్సరీ వెళ్ళాలి. కొత్త కుట్టే వాళ్ళకు కూడా ఇలాగా వెళ్ళిన తర్వాత ఇలా అంటే మనకి ఇట్లా దారం రావాలి లూజ్గా. అప్పుడు దీనికి కరెక్ట్ ఫిక్స్ అయింది బాబిన్ కేస్కి అని చెప్పేసి అన్నాను. ఇది ఇలా పెట్టేది మన వైపు ఉండాలి పెట్టుకునేటప్పుడు. ఇది ఇట్లా లెఫ్ట్ చేతితో పట్టుకొని ఓపెన్ అన్నది పైకి ఉండాలి, ఇలా ఉండాలి. ఇలా ఉన్నదాన్ని తీసుకొచ్చి మనం ఇలాగ మిషన్లో పెట్టేసేయాలి. మనం పెట్టేటప్పుడు ఏం చేయాలన్నప్పుడు మిషన్లో సూది ఉంటుంది కదా, సూది కిందకు ఉండొద్దు, పైనకు ఉండాలి. ఇలాగ పైకి ఉండాలి. ఇలాగ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఎప్పుడైనా మనం దారం చేంజ్ చేయాలన్నప్పుడల్లా ఈ అన్ని హోల్స్ నుంచి పెట్టుకోవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇలా మనం వచ్చిన దాన్ని ఇక్కడ కట్ చేసుకునేటప్పుడే ఇవన్నీ దారాలకి వెళ్ళి పెట్టింది కట్ చేయొద్దు, ఓన్లీ నీడిలదే తీసేయాలి. ఇది అలాగే ఉంచుకోవాలి. ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ మనం పెట్టే థ్రెడ్ రెండింటిని ఇలా ముడేయాలి. ఇలాగా ముడేసింది కూడా కనబడకుండా బయటకు వెళ్ళాలి. ఇది ఇలా ముడేసింది కూడా కనబడద్దు. ఇవి రెండు దారాలు జాయింట్ అయిపోయాయి కదా. ఈ రెండు దారాలు జాయింట్ అయిపోయిన తర్వాత దీన్ని ఇలాగే పెట్టేసి మనము ఎక్కడైతే ఇది ఉంది కదా దీంట్లో నుంచి వచ్చిన దారము, ఆ దారాన్ని మనము ఇగో ఇలాగా లాగాలి. ఇలాగా ఈ దారం వచ్చేస్తుంది కదా ఇందులోకి, ఇందులోకి వచ్చేసింది, ఇందులోకి వచ్చేసింది, ఇందులోకి వచ్చేసింది, ఇలాగ వచ్చేస్తుంది అన్నట్టు. ఇలాగ లాగేసేయాలి. ఇప్పుడు మనకు పెట్టుకునే ప్లేస్లు అన్నీ అయిపోయినాయి, అది ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఒక సూదిలో పెట్టేసుకోవాలి దారం. ఇదండి ఈజీ మెథడ్, చాలా ఇంపార్టెంట్గా.